నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృతి భద్రాయై నీతాం ప్రణతాస్ముతం. సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్య సమన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హిందూ ధర్మ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా శరత్ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం అక్టోబర్ 8వ తారీఖు మంగళవారం శరత్ నవరాత్రుల్లో 6వ రోజు మనం జరుపుకుంటున్నాం. నవరాత్రులు భారతీయ సనాతన ధర్మంలో మనకి శక్తి ఉపాసన చాలా విశిష్టంగా చెప్పబడింది. ఎందుకంటే ఆ చైతన్యమే సర్వశక్తి స్వరూపమైన ఆది పరాశక్తి. ఈ చైతన్యం లేకుండా మనకి శోభ కాంతి కూడా ఉండవు. అందుకనే సౌందర్యే శ్రీమాత. ఈ చైతన్య శక్తిని గ్రహించి అజ్ఞానాన్ని దుష్టత్వాన్ని తొలగించడమే మనకి దుర్గా ఆరాధన. దుర్గా అంటేనే దుర్గతి నాశని, దుర్గతిని నాశనం చేసి సద్గతుల్ని ప్రసాదించే తల్లి ఆ మహాతల్లి, ఆ మహాదేవి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఈరోజు మన నవరాత్రుల్లో 6వ రోజు అనగా అక్టోబర్ 8, 2024 మంగళవారం ఆశ్వీజ శుక్ల షష్ఠి మనం అమ్మవారు ఇంద్రకీలాద్రిపై మహాలక్ష్మి స్వరూపంగా మనకి అనుగ్రహిస్తూ ఉంటుంది అమ్మవారు. ఈ మహాలక్ష్మి స్వరూపాన్ని మనం ఆరాధించడం చేసినప్పుడు మనకి అమ్మవారు మనకి మహాలక్ష్మి అంటేనే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిమూర్తి స్వరూపం కూడా మనకి కనిపిస్తుంది. ఆ ఆది పరాశక్తి మనకి దుర్గాదేవి ధరించిన ఈ 6వ రూపంగా కూడా అవతారంలో ఒకటి కింద చెప్పుకోవచ్చు. సహజంగా మహాలక్ష్మి రూపంలో అమ్మవారు లోకకంటకనాశులైన అసురులను కూడా చాలామందిని సంహరించింది మనకి. సహజంగా దేవీ నవరాత్రిలో ఈ మహాలక్ష్మి అమ్మవారు మనకి ఉగ్రరూపంగా కూడా కనిపిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అంటే దీని ప్రకారం మనం చూసినప్పుడు సనాతన ధర్మంలో దైవారాధన 3 రకాలుగా కూడా మనకు కనిపిస్తుంది. శివారాధన, విష్ణు ఆరాధన, శక్తి ఆరాధన. అంటే విశ్వం మొత్తం కూడా శక్తితోనే ఆధారం, శక్తి ఆధారపోతాం, మూలాధారం అమ్మవారే శక్తి ఆధారం. ఈ శక్తి ఆరాధన ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైన మహాలక్ష్మి, మహాకాళి, మహాత్రిపుర సుందరి. ఈ మూడు గుణాలు అంటే ఎందుకు మూడు మూడు అంటే ప్రపంచం విశ్వం అంతా కూడా 3 భూమికలతో నిండి ఉంటుంది. ఎందుకంటే మనకి త్రిగుణాత్మక చూడ సృష్టి, స్థితి, లయలు, అలాగే సత్వ రజో తమో గుణాలు, ప్రతి చోట కూడా మనకి మూడు మూడు గుణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ మూడు గుణాల స్వభావంలోనే మొదటి 3 రోజులు అమ్మవారు మహాకాళిగా, అంటే మహాకాళి అంటే మనలో ఉన్న రజోగుణాల్ని తగ్గించి తొలగించేసేసి, తర్వాత 3 రోజులు కూడా అమ్మవారు సత్వ తామస గుణ కోరికలను సిద్ధింపజేసే మహాలక్ష్మి స్వరూపంగాను, తర్వాత జ్ఞానప్రదాయన సరస్వతి అవతార మహాసరస్వతి చివరి 3 రోజులు కనిపిస్తుంది. అంటే మనలో ఉన్న ముందు రాక్షస గుణాలు మనం ఎప్పుడైతే తొలగించుకోగలుగుతామో అప్పటికి మనకి ఇహలోకంలో ఉండే ఇష్టకామ్యాలు సిద్ధించడానికి అమ్మవారు మహాలక్ష్మి రూపంలోనూ ఆరాధింపబడుతుంది. ఆ తర్వాత జ్ఞానం, ఇది అయిపోగా నెక్స్ట్ స్టెప్ మనకి జ్ఞానం వైపు, కోరికలు లేనప్పుడు అన్నీ అయిపోతే ఇంకా మనకి జ్ఞానం వైపు వెళ్తాం. జ్ఞానమే మోక్షానికి కైవల్యానికి సాధనం. ఇలా ఈ ఆరాధనలో మనకి నవశక్తి ఆరాధనలో నవరాత్రుల్లో విశేషమైన అంతరార్థం కూడా మనకి కనిపిస్తోందని చెప్పవచ్చు. అంటే లోక కళ్యాణార్థం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి ఆదిపరాశక్తి ఒక్కొక్కసారి అసుర సంహారం కోసం రకరకాలుగా అవతారాలు ఎత్తూ ఉంటుంది. దీంట్లో మనకి ఈరోజు అమ్మవారు ఏ అవతారం ఎత్తి దాని విశేషం ఏంటి, ఈరోజు ఏ రాక్షసుని సంహరించని చూసినప్పుడు ఈ లోక కళ్యాణార్థం అసుర సంహారం చేసింది. పూర్వం దుర్గాసురుడనే రాక్షసుడిని బ్రహ్మగూర్చి ఘోర తపస్సు చేశాడు. ఈ ఘోర తపస్సు చేసి ఆయనకు అనేక వరాలు కూడా పొందాడు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి. ఈ వర గర్వంతో అతడు విర్రవీగుతూ ముల్లోకాలను గడగడలాడించసాగాడనమాట. అంటే ఎప్పుడైతే ఒకటి మనకి అన్నీ సొంతమైనప్పుడు మనకి భగవంతుని విభూతి వలన మనకి సమర్పించినప్పుడు మరంత వాళ్ళు లేవని మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటామో దానివలన ఏంటంటే సమస్యలు అవుతాయి. అహంకారం ఎప్పుడైతే పెరిగిపోతుందో మనం చేసే పనులన్నింటిలో కూడా విచిత్రంగా మారిపోతూ ఉంటాయన్నమాట, మనం తెలియకుండానే. కాబట్టి మనిషికి అహంకారం అన్నది, అహం అన్నది చాలా పెద్దది. నేను తప్ప ఎవరు లేరు, నేనే అంతా అని అనుకోనే గుణాన్ని తగ్గించడానికి కూడా ఉదాహరణగా మనం ఈ నవరాత్రి ఆరాధన చెప్పుకోవచ్చు. ఈ గడగడలాంటి ఇంద్రాది దేవతల్ని కూడా ఏం చేశాడంటే మనకి ఆయన ఇది చేశాడనమాట. అందరినీ ఇది చేసేసి వాళ్ళ సింహాసనాన్ని తీసుకోవడం, వాళ్ళకి హవిస్సులు లేకుండా చేయడం, ఇలాంటివన్నీ చేశాడు. ఈ ఆది పరాశక్తి అవతరించిన 3 ప్రధాన అవతారాల్లో ఈరోజు మహాలక్ష్మి అవతారం ఒకటి. ఆ పరాశక్తిని ఇంకా దేవతలందరూ ఏమీ చేయలేక, ఇంకా ఆ తట్టుకోలేక ఆ రాక్షసుడి అకృత్యాల్ని ఆ పరాశక్తిని ప్రార్థించగా ఆమె హేమవర్ణ తేజస్సులో ప్రకాశించి దుర్గాసురుడిని సంహరించింది. ఇక్కడ ఈ దుర్గాసురుని సంహరించడం కోసం అమ్మవారు శివుని నుండి ఒక్కొక్క దేవత నుంచి ఒక్కొక్క శక్తిని అన్ని, అంటే అన్ని దేవతల శక్తి స్వరూపిణి ఈ ఆది పరాశక్తి కింద మనం తీసుకోవచ్చు. ఈరోజు ఈమె ఏం చేసుకుంటారు, శివుని నుంచి కూడా త్రిశూలాన్ని, విష్ణువు నుంచి చక్రాన్ని, యముని చేత కాలదండాన్ని, వరుని చేత శంఖాన్ని, అగ్ని చేత బల్యాన్ని, వాయువు చేత బాణాలు అంబులు పొది, ఇంద్రుని చేత వజ్రాయుధం, బ్రహ్మ చేత అక్షమాల, సూర్యుని చేత కిరణాలు, శివుని చేత సింహవాహనం, ఇలాంటివన్నీ పొంది అమ్మవారు ఒక శక్తి స్వరూపుడిగా అవతరించి ఈరోజు ఆ దుర్గమాసురుడిని సంహరించడం జరిగింది అన్నమాట. ఇక్కడ అలాగే ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి అయినా, లలితా త్రిపుర సుందరి అయినా, చిచ్చక్తి రూపైన కుండలిని మహాశక్తి. అంటే మన కుండల్ని యాక్టివేట్ చేసేది ఈ మహాశక్తి స్వరూపమే. అదే ఆ కనకదుర్గాదేవి. మనకి ఇప్పుడు కలియుగంలో కనకదుర్గా రూపమై వెలిసి ఇంద్రకీలాద్రిపై మనకి అమ్మవారు చక్కగా దక్షిణలు ఇస్తూ ఉంటుంది, మనకి దర్శనం ఇస్తుంది అనమాట అని పూజలు అందుకుంటూ. అందుకనే నవరాత్రుల్లో ఆరాధన కనకదుర్గ, ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గాదేవి మనకి 9 నవరూపాల్లో కూడా మనకి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రోజు పూజలు అందుకుంటూ ఒక్కొక్క శక్తిని మనలో ఉన్న ఒక గుణాన్ని తగ్గించడానికి ఈ నవరాత్రి ఆరాధన అంతరార్యం కూడా మనకి కనిపిస్తుంది. అలాగే దేవి భాగవతం ప్రకారం చూసినప్పుడు ఈరోజు మధుకైటభులు అనే రాక్షసులు వధించడానికి బ్రహ్మదేవుని కోరికపై మహామాయ విష్ణువుని నిద్రలేపడం, యోగ నిద్ర నుంచి లేచిన మహావిష్ణువు కొన్ని వేల సంవత్సరాలు రాక్షసులతో యుద్ధం చేశారట. అయినా కూడా విష్ణుమూర్తి వాళ్ళని జయించలేకపోయాట ఆ మధుకైటభుల్ని. అప్పుడు ఆయన కూడా మళ్ళీ అమ్మవారిని శరణ పొందిన ఆదిపరాశక్తిని ఆమె ఆ రాక్షసులు ఇద్దరికి కూడా మహామాయని కలగజేసింట. అంటే ఒక ప్రకృతే మాయ. ఈ మాయ ఎప్పుడైతే మనలో అసురు గుణాలు పెరుగుతాయో మనకి కళ్ళకి మాయ కప్పేస్తుంటుంది అన్నమాట. అంటే ఉన్న సత్యాన్ని మనకి గోచరింపజేయదు. ఆ సత్యం కనపడాలంటే జ్ఞానం కావాలి. ఎప్పుడైతే మనలో ఒక రకమైన రాక్షస గుణాలు ఉంటాయో అప్పుడు మనకి ఎదురుగా ఉన్న సత్యాన్ని మనం గ్రహించలేకపోతాం. అలాగే ఈయన కూడా విష్ణు మాయ కప్పడం వలన ఈ మధుకైటబుల్ని మోహపూరితులైపోయారట. ఇప్పుడు మనం సహజంగా కూడా అన్నీ మోహపూరిత, ప్రతిదీ కూడా మనకే కావాలి, మంది కాకపోయినా కూడా ఆశ, ఈర్ష్య, అసూయలు ఇవన్నీ మనవే, శాశ్వతం కాదని తెలిసినా కూడా మనం వారి వెనకాల పరిగెడుతూ ఉంటాం. అంటే మాయ, ఆ మాయకు లోబడి ఉంటాం అన్నమాట. ఆ మాయ తొలగాలంటేనే మనం ఆ పరమేశ్వరి అనుగ్రహానికి మనకు కావాలి. ఇలా ఈ రాక్షసుడికి ఆ మహామాయ కప్పడం వలన అప్పుడు మహావిష్ణువు వారిద్దరిని సంహరించగలిగాడన్నమాట. అంటే వీళ్ళిద్దరూ ఇంత విచిత్రంగా ఈ మహావిష్ణువుని ఎంత యుద్ధం చేస్తుంటే వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఇంకా కాకుండా అంత గర్వంతో ఒక వరం కోరుకోమన్నారట ఫస్ట్ విష్ణుమూర్తిని కూడా. ఎందుకంటే నువ్వు బాగా యుద్ధం చేస్తున్నావు, నేను నీకు వరం ఇస్తామని ఒక రకమైన అహంకారంతో అనమాట. అనేటప్పుడు శ్రీహరి వాళ్ళు ఏం చేశారు, మీ మరణాన్ని వరంగా కోరుకున్నట్ట. ఆ అహంకారం ఎప్పుడైతే మొహం కప్పిందో నా అంత వాళ్ళు లేదని భావన వచ్చిందో వాళ్ళే శ్రీహరిని నీకే వరం ఇస్తాము, నువ్వు మాకు వరం ఇవ్వక్కర్లేదు, మేమే నీకు వరం ఇస్తాం, నువ్వు వరం కోరుకో అన్నట. ఆ వరం కోరుకునేటప్పటికీ శ్రీహరి వారికి మరణాన్ని కావాలని కోరాట. అప్పుడు ఇంకా వీళ్ళు నీరు లేని చోట చంపమని కోరారట ఆ శ్రీహరిని. అంతటితో మహావిష్ణువు వారిని భూ అంతరంలో సంహరించే పడేటప్పటికి మహావిష్ణువుకి నల్లని రూపంలో ఆవిర్భవించి కాళీ రూపంలో ఆ అమ్మవారు వాళ్ళని సంహరించడం కూడా మనకు కనిపిస్తుంది. అంటే ఈ విధంగా ఆ రాక్షస సంహారంలో మహావిష్ణువు కూడా ఈ ఆదిపరాశక్తి సహాయపడింది అనమాట.
ఈ మహావిష్ణువు రాక్షస సంహారం చేయటంలో, దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో ఈ త్రిమూర్తులకి ఎప్పటికప్పుడు ఆమె వెనకాల నుంచి శక్తిని అందిస్తూ సహాయపడుతూనే ఉంటుందన్నమాట. ఇంత ఉగ్రరూపిణిగా ఈ మహాలక్ష్మి మనకి ఈరోజు మనకి దర్శనమిస్తూ ఉంటుంది ఈ మహాలక్ష్మీదేవి. తర్వాత కాలాంతరంలో అమ్మవారు మనకి శాంతి రూపిణిగా మారింది. కానీ సహజంగా ఈరోజు అమ్మవారు మొదట మనకి ఉగ్ర రూపంలో ఉంటుంది. కానీ కనకదుర్గాదేవి మటుకు అమ్మవారు శాంత రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే లక్ష్మీ తంత్రంలో అమ్మవారు అష్టరూపాల్లో కూడా దర్శనమిచ్చిందట, పూజలు అందుకుంటుందని చెప్పబడింది మనకి. అందుకని అష్టలక్ష్మి స్వరూపాలతో కూడా ఈరోజు అమ్మవారిని ఆరాధించడం కూడా మనకి కనిపిస్తోంది. ఈ అమ్మవారు రెండు చేతులతో కమలాన్ని ధరించి వరద అభయముద్రలు ప్రదర్శిస్తూ చక్కగా అమ్మవారు మనకి గజరాజులు కొలుస్తుండగా, రెండు పక్కల మనకి గజరాజులు కొలుస్తుండగా కమలాసనంలో చిరునవ్వులు చిందిస్తూ ఈ దర్శనమిచ్చే ఈ మహాలక్ష్మీదేవిని ఎవరైతే ఈ ధ్యాన శ్లోకం రోజు మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా మనం దర్శించి ఆమెకి ధ్యాన శ్లోకంలో ఇచ్ఛారూపం భగవతి సచిదానంద రూపిణి సర్వజ్ఞాం సర్వజననీం విష్ణువక్ష సలాయం అనే ధ్యాన శ్లోకంతో అమ్మవారిని చక్కగా ఆరాధించి ఆవాహన చేసి షోడశ ఉపచారాలతో చక్కగా అమ్మవారికి సమర్పించి ఆమెకి ఈరోజు మనం అమ్మవారిని కనకాంబరం రంగు చీరతో అలంకరణ చేసి ఆమెకి నైవేద్యాల కింద కూడా మనం ఈరోజు సమర్పించవలసినవి ముఖ్యంగా చాలా మంచి విషయాలు. ఎందుకంటే ఈరోజు వడపప్పు గుడాన్న ప్రీత, అమ్మవారు గుడాన్న ప్రీత కాబట్టి క్షీరాన్నం పాయసాన్ని ఈరోజు మనం నివేదించాలి. అలాగే బెల్లంతో చేసిన పరమాణం అనమాట. అలాగే నిమ్మకాయ పులిహార, వడపప్పు, చలిమిడి, పానకం ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించి నారికేళ కదలీ ఫలాలు, దానిమ్మ ఫలాలు సమర్పిస్తే అమ్మవారు ప్రీతి చెందుతుంది. ఈరోజు అమ్మవారిని చక్కగా మనం మంత్రంతో మననం మాయితే మంత్రః అనే మంత్రంతో కూడా అమ్మవారిని మనం ఈరోజు ఆరాధించాలి. మహాదేవ్యేశ విద్మహే విష్ణు పత్నేచ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రంతో అమ్మవారిని ధ్యానం చేసి ఈ రోజంతా ఓం శ్రీయే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః అనే మంత్రంతో నిరంతరం జపిస్తూ కూడా, అలాగే ఈ నవరాత్రి నియమాల్ని పాటిస్తూ, అంటే మనం నవరాత్రి నియమాలు చెప్పుకుంటున్నాం ఆల్రెడీ, భూసైనం చేయటం, ఏకభుక్తం చేసుకోవటం, బ్రహ్మచర్యం పాటించడం, ఇలా అన్ని రకాల నియమాల్ని పాటిస్తూ మన శక్త్యానుసారంగా, అంటే మన శక్తి ప్రకారం అమ్మవారిని ఆరాధించి, ముఖ్యంగా ఈ ఆరాధన ఎలా ఉండాలంటే అమ్మవారికి సమర్పించేవన్నీ కూడా మనం చాలా ముందు మనసు ప్రధానం, అలాగే శుద్ధమైన వాటిని మనం సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యాలుగా కానీ, అమ్మవారికి వాడే పువ్వులు కానీ, ఏవైనా సరే వస్త్రాలు కానీ, అంటే మన మనసు అంత పరిశుభ్రంగా ఉండి అమ్మవారికి అంత ఇదిగా సమర్పించినప్పుడే ఆవిడ అవి తీసుకోగలుగుతుంది. ఎందుకంటే మనకి కథల ప్రకారం కూడా హవిస్సు జరిగినప్పుడు ఈ రాక్షసులు దేవతలకి హవిస్సు అందకుండా దానిలో మాలిన్యాలు అవన్నీ పట్టడం వల్ల దేవతలు ఆహారాన్ని తీసుకోరు. కాబట్టి మనం ప్రసాదించే అమ్మవారికి నివేదించే నైవేద్యాలు కానీ, మనం చేసే పూజా సంబంధమైన ద్రవ్యాలు కానీ ధర్మంతో సంపాదించడం అయి ఉండాలి. అంతేగాని ఎంత ఆడంబరంగా చేసామన్న దానికంటే కూడా ఆ అమ్మవారికి ఎంత మనం ధర్మంతో సంపాదించిన, ఒక నువ్వు ఎంతైనా సరే పత్రం పుష్పం ఫలంతోయం మన శక్తి ఆ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పిస్తే అప్పుడు ఆ అమ్మవారు చక్కగా అనుగ్రహిస్తుంది మనకి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయంలో కంపల్సరీ అందరూ కూడా మనం ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంత ఆడంబరంగా చేసిన దానికంటే కూడా ఎంత ధర్మంగా సంపాదించిన ధనాన్ని మనం ఈ పూజకి మనం వినియోగించాము, ఈ నవరాత్రుల్లో చేసే ప్రతి కార్యక్రమానికి ధర్మకార్యానికి ఎంత మనం శ్రద్ధాభక్తులతో చేస్తున్నాము, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి అది చేసిన వాళ్ళకి ఈరోజు అమ్మవారు సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్య, అష్టైశ్వర్యాలు కూడా కలగ ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈరోజు ఎవరి జాతకంలో అయినా సరే శుక్రగ్రహం అంటే శుక్రుడు అంటేనే వాహనాలకి, అష్టైశ్వర్యాలకి, లగ్జరీ లైఫ్కి, వైవాహికానికి, జీవితానికి వీటన్నిటికీ కారకత్వం వహిస్తాడు ఈయన. కాబట్టి ఈరోజు ఎవరైతే ఇలా ఆరాధన చేస్తారో, ఈ మహాలక్ష్మి రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారో వారికి శుక్రగ్రహ జాతకంలో శుక్రగ్రహ దోషాలు ఏమన్నా తొలగుతాయి, శుక్రగ్రహం బలపడి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే ప్రేమ సంబంధమైన విషయాలు, అనుకూల దాంపత్యం చక్కగా జరుగుతాయి, వివాహం కాని వారికి వివాహాలు జరుగుతాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు మనం తేనెను దానం చేయాలి. విప్రులు కనుక తేనెను దానం చేస్తే కనుక ఆ తేనె వలన తేజోవృద్ధి కలుగుతుంది. దాంతో అమ్మవారి అనుగ్రహం వలన సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కూడా కలుగుతాయి, ఎటువంటి సందేహం లేదు. ఇది మనకి ఈరోజు నవరాత్రుల్లో ఆరవ రోజైన ఇంద్రకీలాద్రిపై శ్రీ మహాలక్ష్మీదేవి నవదుర్గా స్వరూపాల్లో మహాలక్ష్మి స్వరూపంగా మనకి అవతారం ఇచ్చి దర్శనమిస్తుంది. ఇంతటి అద్భుతమైన నవరాత్రుల్లో మనం చేసుకోవడం అంటే, నవరాత్రులు ఆరాధన అంటే విశేషమైన దినాలు. ఆ విశేషమైన నైమిత్తిక దినాల్లో మనం ఆరాధన చేసినప్పుడు కొంత చేసినా కూడా అది ఎక్కువ రెట్టు ఫలితం ఇస్తుంది. ఇప్పుడు మనం ఎలా అమ్మవారిని మహాలక్ష్మీదేవిని ఆరాధించామో అలాగే శ్రీశైలంలో అమ్మవారు నవదుర్గా స్వరూపంలో కాత్యాయని దేవిగా కూడా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏ రూపమైనా అమ్మవారి స్వరూపమే, కానీ ఈరోజు ఆరో రోజు మనకి కాత్యాయని రూపం, నవదుర్గా స్వరూపం, కాత్యాయని రూపం. ఈ కాత్యాయని అంటే కతుడనే ఒక మహర్షికి కాత్యాయనుడు అనే ఒక కుమారుడు ఉండేవాట. ఆ కాత్యాయని మహర్షికి ఎంతో కాలం తపస్సు చేసి ఆ జగజ్జనని ఆయన కుమార్తెగా పొందాడు. కాబట్టి ఆయనకి ఆ అమ్మవారికి కాత్యాయని అని పేరు రావటం జరిగింది. అంటే ఈ కాత్యాయని పేరు వల్ల అదే ఇంకొక కథనం కూడా ఉంది మనకు పురాణాల ప్రకారం చూసినప్పుడు. మహిషాసురుడు బాధలు తట్టుకోలేక దేవతలందరూ కూడా ఆ ఆదిశక్తిని ప్రార్థించినప్పుడు అందరి తేజస్సుల నుంచి కూడా ఒక శక్తి రూపమైన రూపం వచ్చింది, మహాశక్తి. ఆ మహాశక్తిని మొట్టమొదటిగా ఆరాధించిన మహర్షే కాత్యాయని మహర్షి. అందుకని ఆ అమ్మవారికి కాత్యాయని దేవి అని కూడా పేరు వచ్చిందన్నమాట. అంటే ఈ ఆరో రోజు అమ్మవారి నవదుర్గా స్వరూపాలు అమ్మవారిని కాత్యాయని దేవితో కూడా ఆరాధిస్తూ ఉంటాం. అలాగే శ్రీకృష్ణుని పతిగా పొందాలనే గోకులంలో ఉన్న గోపికలందరూ కూడా ఈ యమునా నదీ తీరంలో ఈమెను పూజించారు మొట్టమొదట.
ఈ అమ్మవారు చతుర్భుజాలతో సింహవాహినిగా బంగారం వంటి శరీర కాంతులతో మెరిసిపోతూ ఉంటుంది. కమలాన్ని ఖడ్గాన్ని ధరించి మరో రెండు చేతులతో వరద అభయముద్దుల్ని ప్రదర్శిస్తూ ఆరో రోజు మనకి శక్తిపీఠమైన శ్రీ భ్రమరాంబిక, శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి మనకి కాత్యాయని రూపంలో మనకి దర్శనమిచ్చి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ యుమిని ఆరాధించినా కూడా మనకి ఈ రూపంలో ఆరాధించినా మనకి ఇంద్రకీలాద్రిపైన మహాలక్ష్మి స్వరూపంలో అమ్మవారిని ఆరాధించడం ఆ సుఖగ్రహ మనకి దొరికి వివాహం కాని వాళ్ళకి వివాహాలు తొందరగా అవడం, ఆలస్య వివాహాలు కానీ జీవితం అంటే జాతక చక్రంలో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగి ఆయుర ఆరోగ్యాలు ఎటువంటి సందేహం లేదు. ఇంతటి విశిష్టమైన నవరాత్రుల్లో ఈ మన అమ్మవారిని ఆరాధించి ఆమె అనుగ్రహానికి పాత్రులవుదాము అందరం కూడా. సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్. సర్వం శ్రీదేవి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.